నమస్తే ఫ్రెండ్స్, మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మీకు మా వీడియోస్ నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. అదే కాకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. ఈరోజు మన వీడియో అమ్మ కోసం, అమ్మ కోసం. Please like, share and subscribe. మరి ఈరోజు మనం అమ్మ ప్రేమ గురించి మనం ఈ యొక్క సినిమాలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. సినిమా అనే ఆభరణంలో అమ్మ ప్రేమ అనే ముత్యం ఎప్పటికీ వెలుగుతూనే ఉంటుంది. మన హృదయానికి అత్యంత దగ్గరగా ఉండే ఆ ప్రేమను, ఆ త్యాగాన్ని, ఆ మాతృభావాన్ని మళ్ళీ మనకు గుర్తు చేస్తూ మీ ముందుకు వస్తుంది ఈరోజు ఒక స్ఫూర్తిదాయకమైన మన వీడియో అమ్మ కోసం. ఈ చిత్రం కేవలం ఒక కథ కాదు, అది ప్రతి తల్లి, ప్రతి బిడ్డ మనసులో మమకారంగా నిలిచిపోయే ఒక జ్ఞాపకం. మనసును కదిలించే భావోద్వేగాలు, ప్రేమలో తడిసిన మాటలు, త్యాగంలో మునిగిన దృశ్యాలు, ఇవన్నీ మన హృదయాన్ని తప్పనిసరిగా తాకుతాయి. ఇవాళ మనం చూడబోతున్నది కేవలం సినిమా కాదు, ఇది తల్లి ప్రేమకు అక్షరాల అర్చన. Introduction about the movie. Cinema పరిచయం. 1970 మార్చి 26న విడుదలైన అమ్మ కోసం దర్శకుడు బివి ప్రసాద్ గారి శ్రద్ధతో నటరత్నం అంజలీదేవి గారు మరియు సూపర్ స్టార్ కృష్ణ, చక్కని నటి విజయ నిర్మల గారు, శక్తివంతమైన నటుడు కృష్ణంరాజు గారు, అందాల తార రేఖ గారు వంటి ప్రముఖులు కలిసి తెరపై ఆవిష్కరించిన ఒక గొప్ప భావోద్వేగ గాథ. ఈ చిత్రానికి సంగీతం అందించినది స్వర మాధుర్యానికి చిరునామా అయిన పి ఆదినారాయణరావు గారు. ఆయన స్వరాలు ప్రతి సన్నివేశానికి హృదయాన్ని తాకే శక్తినిచ్చాయి. అమ్మ కోసం చిత్రం పేరు చెబుతూనే భావం ఉప్పొంగుతుంది. తల్లి కోసం బిడ్డ చేసే త్యాగం, బాధ, ప్రేమ, నిస్వార్థం ఇవన్నీ మనసును కదిలించే విధంగా తెరకెక్కించబడిన ఈ సినిమా తెలుగు తెరపై మాతృభావానికి అంకితమైన శాశ్వత గీతంగా నిలిచిపోయింది. ఈ చిత్రంలోనే తారాగణ పరిచయం. కృష్ణ గారు గంగా పాత్రలో నటించారు. కృష్ణ గారు ఈ చిత్రంలో గంగా అనే ప్రధాన పాత్రలో అద్భుతంగా మెరిశారు. తల్లి పట్ల అపారమైన ప్రేమ, త్యాగం, బాధ్యత కలిగిన కొడుకుగా ఆయన పాత్ర నిలిచింది. తల్లి కోసం జీవితాన్ని అర్పించే సున్నిత మనసున్న గంగ ఈ కథకు ఆత్మ అని చెప్పుకోవచ్చు. కృష్ణగారి నటనలో భావోద్వేగం, మానవతా గుణం, కర్తవ్య నిబద్ధత ప్రతి సన్నివేశంలో ఉట్టిపడతాయి. విజయ నిర్మల గారు గౌరీ అనే పాత్రలో నటించారు. విజయ నిర్మల గారు ఈ గౌరీ పాత్రలో ఎంతగానో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. ఆమె గంగ జీవితంలో వెలుగుగా మరియు ప్రేరణగా నిలుస్తుంది.
ప్రేమలో త్యాగం, సహనం, సమర్థత గల స్త్రీగా ఆమె పాత్రలో బలమైన భావోద్వేగం దాగి ఉంది. విజయ నిర్మల గారి నిష్కల్మషమైన నటన ఈ పాత్రకు జీవం పోసింది. కృష్ణంరాజు గారు ఆనంద్ పాత్రలో నటించారు. కృష్ణంరాజు గారు ఈ సినిమాలో ఆత్మవిశ్వాసం, ధైర్యం, స్నేహం కలిసిన పాత్రలో కనిపిస్తారు. ఆనంద్ అనే పాత్ర కథలో మలుపులు తిప్పే వ్యక్తి. ఆయన ద్వారా కథలో ప్రేమ, పోరాటం, సత్యనిష్ట అనే మూడు భావాలు ప్రతిఫలిస్తాయి. చిత్తూరు నాగయ్య గారు ధర్మారావు అనే పాత్రలో నటించారు. తెలుగు తెర తండ్రి పాత్రలలో అగ్రగామి అయిన నాగయ్య గారు ఇక్కడ ధర్మారావుగా అద్భుతంగా నటించారు. ధర్మం, నీతి, మానవత్వం కలిసిన పెద్ద మనిషి పాత్ర ఇది. తల్లి ప్రేమ, కుటుంబ విలువలు అనే సందేశాలను ఆయన పాత్ర ప్రతిబింబిస్తుంది. అంజలీదేవి గారు భారతి పాత్రలో నటించారు. ఈ సినిమాలో అంజలీదేవి గారి పాత్ర భారతి తల్లితనానికి ప్రతీక. తన పిల్లల కోసం ప్రాణం అర్పించే తల్లిగా ఆమె మనసులను కదిలిస్తుంది. భారతి పాత్రలో ఆమె చూపిన ప్రేమ, త్యాగం, ఆరాటం ప్రతి ప్రేక్షకుని కన్నీరు తెప్పించేంతగా ఉంటుంది. నాగభూషణం గారు భుజంగరావు పాత్రలో నటించారు. నాగభూషణం గారు భుజంగరావుగా ప్రతినాయకుడి పాత్రలో కనిపిస్తారు. లోభం, స్వార్థం, అధికారం కోసం ఏదైనా చేసే వ్యక్తిగా ఆయన పాత్ర చిత్రానికి ప్రతిబంధకంగా నిలుస్తుంది. ఆయన నటనతో కథకు ఉత్కంఠ, ఉత్సాహం జోడించబడింది. గీతాంజలి గారు కళావతి అనే పాత్రలో నటించారు. గీతాంజలి ఈ సినిమాలో కళావతి పాత్రలో కనిపించి సొగసుతో పాటు నాటకీయతను కూడా తెచ్చారు. ఆమె పాత్ర భావోద్వేగాలను మరింత బలంగా చాటుతుంది. అల్లు రామలింగయ్య గారు వినోదం మరియు చమత్కారాన్ని పంచే పాత్రలో నటించారు. అల్లు రామలింగయ్య గారు సినిమాలో వినోదానికి పునాదిగా కనిపిస్తారు. తన ప్రత్యేకమైన హాస్యంతో, సున్నితమైన వ్యంగ్యంతో కథలోని గంభీరతను సమతుల్యం చేశారు. బేబీ రాణి గారు బాబు అనే పాత్రలో నటించారు. బేబీ రాణి బాబు పాత్రలో తన అమాయకత్వంతో మనసులు దోచుకుంది. ఆ చిన్నారి పాత్ర తల్లితనాన్ని, మానవ ప్రేమను ప్రతిబింబించే సన్నివేశాల్లో కీలకం. బేబీ బ్రహ్మాజీ చిన్నవాడు. ఈ పాత్ర చిన్నదైన కథలోని భావోద్వేగ పరంపరలో మధురమైన గుర్తుగా నిలుస్తుంది. ఇతర పాత్రలు రమణారెడ్డి గారు, రాజబాబు గారు, వడమాని విశ్వనాథ్ గారు, పంకజం గారు, జూనియర్ భానుమతి గారు, సీతారాం గారు, బ్లాక్ రామ్మూర్తి వంటి నటీనటులు ఈ చిత్రంలో ఇతర పాత్రల్లో సహాయ పాత్రల్లో నటించారు. తమ తమ పాత్రలతో కథకు మరింత బలం మరియు సహజత్వం తీసుకొచ్చారు. అమ్మ కోసం ఈ కథ సంక్షిప్తంగా ఈరోజు మనం తెలుసుకుందాం. ధర్మారావు అనే ధనికుడు గంగాబాబు అనే కుమారుడిని కలిగి ఉంటాడు. గంగాబాబు భార్య భారతి. వీరి వివాహానికి ముందు పుట్టిన కుమారుడిని భారతి తండ్రి సోమయ్య వద్ద ఉంచుతారు. గంగాబాబు క్రొత్తగా ఒక పెద్ద ఇంటిని కట్టించుకుంటాడు. ఆ సమయంలో భారతి తన చిన్నవాడి కోసం తపన చెందుతుంది. ఇదే సమయంలో సోమయ్య మద్యం మత్తులో తన భార్యకు ఆ పిల్లను 3 రూపాయలకే అమ్మేశాను అని చెబుతాడు. ఆ విషయం విని భారతి కన్నీటిలో మునిగిపోతుంది. తర్వాత గంగాబాబు భారతికి మరో కుమారుడు జన్మిస్తాడు. ఈలోపు మొదటి కుమారుడు అనుకోని పరిస్థితుల్లో అనాథగా వారి ఇంటికే చేరుతాడు. ఇదే సమయంలో కాంట్రాక్టర్ భుజంగరావు అనే దుర్మార్గుడు కళావతి అనే నర్తకిని హత్య చేసి ఆ నేరాన్ని గంగాబాబు మరియు అతని పెద్ద కుమారుడు గంగు మీద మోపుతాడు. ఇద్దరు జైలుకు వెళ్తారు. ఈ కుట్ర కారణంగా భారతి తన అత్తమామలు ఆస్తి అన్నింటినీ కోల్పోతుంది. తన చిన్న కుమారుడు ఆనంద్తో కలిసి తండ్రి ఇంటికి చేరుతుంది. అనేక కష్టాలను ఎదుర్కొంటూ శ్రమతో తన కుమారుడిని చదివించి పోలీస్ ఆఫీసర్గా నిలబెడుతుంది. ఇదిలా ఉండగా జైలు శిక్ష పూర్తయిన తర్వాత గంగు బోస్టన్ స్కూల్ నుండి బయలుదేరి భుజంగరావును చంపి తన తండ్రిని విముక్తి చేయాలనే సంకల్పంతో ఒక గ్యాంగ్లో చేరతాడు. ఆ గ్యాంగ్ నాయకుడి కుమార్తె గౌరీతో ప్రేమలో పడతాడు. ఇక ఆనంద్ భుజంగరావు కుట్రలను బహిర్గతం చేయడానికి ప్రయత్నిస్తాడు. అదే సమయంలో భుజంగరావు కుమార్తె గీత ఆనంద్ను ప్రేమిస్తుంది. ఒకవైపు ఆనంద్ గంగును పట్టుకోవాలని ప్రయత్నిస్తాడు. మరోవైపు గంగు ఆనంద్ను చంపాలని ప్రయత్నిస్తాడు. అయితే ఈ సమయంలో భారతి గంగు తన పెద్ద కుమారుడేనని తెలుసుకుంటుంది. తన ఇద్దరు కుమారులు ప్రేమతో ఏకమై జీవించాలనే తపనతో ఆమె మనసు మధురమైన బాధలో మునుగుతుంది. తర్వాత ఆనంద్ రంగు గురించిన నిజాన్ని తెలుసుకుంటాడు. గంగును అరెస్ట్ చేస్తాడు. భుజంగరావు దోషిగా తేలి శిక్ష పడుతుంది. చివరగా గంగు గంగాబాయి జైలు నుంచి గంగు గంగాబాబు జైలు నుంచి విడుదలవుతారు. భారతి తన ఇద్దరు కుమారులను గౌరీ గీతలను కలుసుకుంటుంది. తల్లి కోసం జరిగిన ఈ త్యాగం, ప్రేమ, పునర్నిర్మాణం ప్రేక్షకుల మనసును కదిలించేలా సినిమా ముగుస్తుంది. ఈ చిత్రంలోనే ఈ కథలో 10 కీలక మలుపులు చూద్దాం. అమ్మ కోసం చిత్రంలోని మొదటి కుమారుడు భద్రత ఏర్పాటు. భారతి తన మొదటి కుమారుడిని పుట్టిన తరువాత తండ్రి సోమయ్య వద్ద ఉంచుతుంది. ఇది కథకు మూలభూమి సృష్టిస్తుంది. సోమయ్య మద్యం మత్తులో అవాస్తవం చెప్పడం, సోమయ్య పిల్లను 3 రూపాయలకు అమ్మేశాను అని భారతికి చెప్పడం, భారతిని తీవ్ర మానసిక వేదనలో పడేస్తుంది. రెండవ కుమారుడి జననం, కుటుంబానికి మరో కుమారుడు రావడం కథకు అనేక మలుపులు తెస్తుంది. అనాథగా చేరిన మొదటి కుమారుడు అనుకోని పరిస్థితుల్లో మొదటి కుమారుడు కుటుంబం ఇంట్లో చేరడం కథలో ఉత్కంఠ సృష్టిస్తుంది. భుజంగరావు కుట్ర మరియు హత్య కేసు, కళావతి హత్య దోషాన్ని గంగాబాబు మరియు గంగుపై మోపడం ప్రధాన డ్రామాటిక్ క్లైమాక్స్కు దారితీస్తుంది. గంగాబాబు గంగు జైలులో చేరడం, కుట్ర కారణంగా జైలుకు వెళ్లడం కథలో బలమైన కష్టాలను చూపిస్తుంది. ఆనంద్ పోలీసుగా ఏర్పడడం, భారతి తన చిన్న కుమారుడిని కష్టాల మధ్య చదివించి పోలీస్ ఆఫీసర్గా నిలిపించడం కథలో ప్రతీకాత్మక మలుపుగా కనిపిస్తుంది. గంగు గ్యాంగ్లో చేరడం మరియు గౌరీ ప్రేమ, గంగు భుజంగరావు మీద ప్రతీకారం కోసం గ్యాంగ్లో చేరడం, ప్రేమ సంబంధం కూడా రొమాంటిక్ మలుపు. నిజం వెలుగులోకి రావడం, ఆనంద్ గంగు భుజంగరావు కుట్రల నిజం తెలుసుకుని చర్యలు తీసుకోవడం కథలో మూడవ మలుపు. పునర్నిర్మాణము మరియు సుఖాంతం, గంగు గంగాబాబు జైలు నుంచి విడుదల, భారతి తన కుమారులను కలుసుకోవడం, భుజంగరావు శిక్ష పొందడం మరియు కుటుంబం సంతోషంగా కలిసిపోవడం. ఈ చిత్రానికి లభించినటువంటి అవార్డులు మరియు గుర్తింపులు చూద్దాం. సినిమా విడుదలైన తర్వాత ప్రేక్షకుల అభిమానాన్ని గెలుచుకొని బాక్సాఫీస్లో మంచి విజయం సాధించింది. ప్రధాన నటీనటులు అంజలీదేవి గారు, కృష్ణ గారు, విజయ నిర్మల గారు, కృష్ణంరాజు గారు నటనకు ప్రత్యేకమైన ప్రశంసలు పొందారు. సంగీత దర్శకుడు పి ఆదినారాయణరావు గారు రూపొందించిన పాటలు ప్రేక్షకులలో ప్రత్యేక గుర్తింపు పొందాయి. అరుదైన సంఘటనలు మరియు తెర వెనుక కథలు. ఈ సినిమా ఒక సమస్యాత్మక కుటుంబ కథగా రూపొందించబడింది. ఇందులో మొదటి కుమారుడు కోల్పోవడం, తర్వాత పోలీస్ ప్రతీకారం, ప్రేమ మరియు కుటుంబ పునర్సమ్మేళనం వంటి సమగ్ర కథా మలుపులు ఉన్నాయి. భారతి పాత్రలో అంజలీదేవి గారు అసలు వయసులో చాలా యువతిగా నటించి శక్తివంతమైన మాతృప్రేమను ప్రతిబింబించారు. చిత్రీకరణ సమయంలో కృష్ణ గారు మరియు కృష్ణరాజు గారి మధ్య ఉన్న వేదికలు, సన్నివేశాలలో రియల్ యాక్షన్ మరియు ఎమోషనల్ ఇంటెన్సిటీ కోసం ప్రత్యేక శ్రద్ధ చూపించబడింది. గంగు భుజంగరావు గారు హత్య కేసు, జైలు సన్నివేశాలు రియల్ లొకేషన్స్లో షూట్ చేయడం వలన నటీనటులు అసలు తీవ్రతను అనుభవించారు. బ్యాక్ స్టోరీస్: సినిమాలోని మొదటి కుమారుడు కోల్పోవడం, తర్వాత గ్యాంగ్లో చేరడం, పోలీసులు ఎదుర్కొనే సన్నివేశాలు ఈ ముఖ్యమైన మలుపులు ప్రేక్షకుల్లో ఆసక్తిని రేకెత్తిస్తాయి. చిత్రీకరణ విశేషాలు. కొన్ని కీలక సన్నివేశాలను రియల్ ఇల్లు, స్ట్రీట్, జైలు వేదికల్లో షూట్ చేశారు. గంగు మరియు ఆనంద్ మధ్య ఘర్షణలు, పోలీస్ అన్వేషణ సన్నివేశాలు నిజ జీవిత పరిస్థితులను ప్రతిబింబించేలా రూపొందించబడ్డాయి. సినిమాలోని పాటలు, సంగీతం మరియు నేపథ్య సంగీతం ద్వారా కథ అనుభూతిని మరింతగా పెంచారు. అనుకోని సన్నివేశాల్లోని ఎమోషనల్ ఇంటెన్సిటీ, ముఖ్యంగా భారతి తన కుమారుడు సంబంధం అంజలీదేవి నటన వలన అత్యంత ప్రభావవంతంగా చూపించబడింది. ముగింపు సందేశం. సినిమా కుటుంబ సంబంధాలు, మాతృప్రేమ, ధైర్యం, న్యాయం మరియు కర్మ ఫలితాల శక్తిని ఉల్లేఖిస్తుంది. సవాళ్లను ఎదుర్కొని ప్రేమ, న్యాయం మరియు కరుణకు ఆధారంగా కథ ముగుస్తుంది. చివరికి తప్పులు, అవమానాలు, ద్వేషాలు తొలగిపోయి కుటుంబ సభ్యులు, ప్రేమికులు మరియు సన్నిహితులు కలిసే సానుకూల ముగింపు సాధిస్తుంది. ఈ చిత్రం మనకు అందించే సందేశం లేదా సారాంశాన్ని తెలుసుకుందాం. మాతృప్రేమ శక్తి. ఒక తల్లి తన పిల్లల కోసం ఏమైనా త్యాగం చేసేందుకు సిద్ధంగా ఉండాలి. న్యాయం సాధన. తప్పులు, పాపాలు మరియు అన్యాయం ఎప్పుడూ విజయం సాధించవు. నిజం చివరికి గెలుస్తుంది. కుటుంబ విలువలు. ప్రేమ, సామరస్యము, ఆత్మీయత మరియు బాధ్యతలతో కూడిన సంబంధాలు జీవితాన్ని సార్థకం చేస్తాయి. క్షమ మరియు మానవత్వం. అన్యాయం ఎదురైనా క్షమాపణ మరియు సహనం ద్వారా పరిష్కారం సాధించవచ్చు. గంగు, రఘుబాబు, ఆనంద్, జయ, భుజంగరావు అన్ని పాత్రలు సమాంతరంగా కలిసేలా చివరికి ముగుస్తాయి. కుటుంబం పునఃస్థాపన, ప్రేమికుల మేళవింపు, న్యాయ సమ్మత ఫలితాలు చూపిస్తూ ఈ సినిమా ముగుస్తుంది. ఈ ముగింపు ప్రేక్షకుల హృదయాలను తాకుతూ కుటుంబ ప్రేమ మరియు న్యాయ విలువలను గుర్తు చేయిస్తుంది. డియర్ ఫ్రెండ్స్, మరి అమ్మ కోసం ఈ చిత్రం సంక్షిప్తంగా విశేషాలు తెలుసుకున్నాం. ఇదే విధంగా ప్రతిరోజు మన ఛానల్ నుంచి విడుదలవుతున్నటువంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, అదేవిధంగా ఈరోజు వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయవలసిందిగా మనవి. Please like, share and subscribe. Thank you for watching. నమస్తే.